దేవుని పిల్లలు అంటే దీని అర్థం చెప్తాను వినండి. వాడైనా పడవైనా చెప్పండి ఏదైనా నీటి మీద నడవాలి కానీ నీటిలో కాదు. ఆలోచిద్దాం. దేవుని పిల్లలమైన మనం, ప్రభు బిడ్డలమైన మనం ఏమంటే లోకం మీద నడవాలి, లోక ఆచారాలతో కాదు, లోక సాంప్రదాయాలతో కాదు, నలుగురితో నారాయణ అనుకుంటా లేదు. అంచేత దేవుని బిడ్డలారా, పేతురు నీటి మీద నడుస్తున్నాడు. మరలా అడుగుతున్నాను, నువ్వు నీటి మీద నడుస్తున్నావా? దేవునిలో నడుస్తున్నావా? లోకం మీద నడుస్తున్నావా? లోకం నీలో ఉందా? లోకాన్ని విడిచిపెట్టేసావా? ఎఫెసీయులకు రాసిన పత్రికలో నాలుగవ అధ్యాయం పదిహేడో వాక్యంలో ఏమి రాశారో పౌలు గారు చెప్పాడు. ఏమంటే ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం పదిహేడో వాక్యాన్ని చదువుదాం.
కాబట్టి అన్యజనులు నడుచుకొనున్నట్లు మీరిక మీదట నడుచుకొనవలదని నడుచుకొనవలదని
కాబట్టి అన్యజనులు నడుచుకొనున్నట్లు మీరిక మీదట ఏం చేయదన్నాడో? నడుచుకోమన్నాడా? నడుచుకోవద్దన్నాడా? నడుచుకోమన్నాడా? నడుచుకోవద్దన్నాడా? మైక్ ఉంది కదా మందులో చెప్పమ్మా. నడుచుకోమన్నాడా?
నడుచుకొనవలదని.
నడుచుకోవద్దన్నాడా? వద్దు అన్నాడు. మరి మీ సంగతి ఏంటి? అవునా? ఇళ్లలోకి వెళ్తే ముహూర్తం, పెళ్లి చేయాలంటే ముహూర్తం, అవునా కాదా? ఓసారి ఒక ఆమె నా దగ్గరికి వచ్చింది, పాస్టర్ గారు ఏంటంది, ఏమమ్మంటే మా అబ్బాయికి వివాహం చేయాలండి, మంచిదే చేద్దామమ్మా అన్న. ఏమంటే సరేనండి అంటే అక్కడ ఉండగా దైవజనుడు మాట్లాడాం, వాక్యం నేను చెప్పాలి, పెళ్ళి ఆయన చేయాలి, మాట్లాడుకున్నాం. ఆమె ఇంటికి వెళ్ళిపోయింది, మరలా వెనక్కి వచ్చింది. అయ్యగారండి అంది, ఏమంటే పెళ్లి క్యాన్సిల్ చేయండి అంది. ఏ ఎందుకు క్యాన్సిల్ చేయాలి? అమ్మాయి బాగోదా? కొందనొప్ప బొమ్మలాగా ఉందండి, ఏ కట్నం తక్కువ, ఐదు లక్షలు ఇస్తానన్నారండి, మరి ఎందుకు మార్చమంటున్నావు పెళ్ళంటే? కూడా వచ్చిన ఆమె చెప్తుంది, అన్నయ్య గారు ఏమ్మా అమ్మ ఎక్కడికో వెళ్ళింది. ఎక్కడికి వెళ్ళింది? వెళ్ళినోడు చెప్పాడట, అబ్బాయి ఏమో మేక అయ్యాడు, అమ్మాయి ఏమో పులయ్యింది. బైబిల్ ఏం చెప్తుంది? నువ్వేం చేస్తున్నావు? ఈ అమ్మాయి ఎవరో బాప్తీసం తీసుకున్న అమ్మాయి, ఈ అమ్మాయి ఎవరో ప్రభుని ఎరిగిన అమ్మాయి, ఈ అమ్మాయి ఎవరో దేవుని తెలిసిన అమ్మాయి, ఈ అమ్మాయి ఎవరో బలలో పాలు పొందుకునే అమ్మాయి. నేను ఆ అమ్మాయిని పక్కన పెడుతున్నాను, మీ సంగతి చెప్పండి. ప్రభుని ఎరిగిన నీవు ఆచారాలు చేయొచ్చా? ప్రభుని తెలుసుకున్న మనం ఆచారాలతో మునిగిపోవచ్చా? మీరు నీటి మీద ఉన్నారా? లోకంలో ఉన్నారా? లోకం మీ మీద ఉందా? లోకం మీద నడుస్తున్నావా? లోకంలో నడుస్తున్నావా? నువ్వే ఆలోచించి చెప్పు. అప్పుడు నేనన్నాను, అదేటమ్మా అంత మాట అన్నావు? ఇందాకే చూశాను మీ అబ్బాయిని, ఆడు సైకిల్ మీద వెళ్ళిపోతున్నాడు, ఈ లోపల మేక ఎప్పుడైపోయాడు?
ఈ లోపల మేక ఎప్పుడు అయ్యాడు? ఏమంటే బంగారు లాంటి పిల్లోని మేకం చేసేసావు నువ్వు అని రెండు సీవాట్లు పెట్టి మ్యారేజ్ అయితే చేశాం. వాళ్ళు బాగానే సంసారం చేస్తున్నారు. కాబట్టి ఆలోచించండి. ఇక మీదట ఇక మీదట ఈ మాటలు ఏమండి అన్యుడికి అర్థం కావు. మీరు రక్షించబడిన బిడ్డలు, ప్రభునెరిగిన బిడ్డలు, మందిరంలోకి వెళ్తున్న బిడ్డలు, ప్రార్థిస్తున్న బిడ్డలు, వాక్యం తెలిసిన వారు మీరు మీరు సరి చేసుకుంటే మీరు లోకాన్ని సరి చేయగలుగుతారు. మీరు మంచిగా ఉంటే లోకాన్ని మంచిగా చేయగలుగుతారు. నువ్వు పరిపూర్ణంగా మారితే మనుషుల్ని పరిపూర్ణంగా నువ్వు మార్చగలుగుతావు. అందుకని అన్యజనులు నడుచుకున్నట్లు మీరు ఏం చేయొద్దు అన్నాడు? నడుచుకోవద్దు అన్నాడు బైబిల్లో. ఇంతకీ పేతురు నీటి మీద ఏమవుతున్నాడట? మాట్లాడండి. నీటి మీద నడుస్తున్నాడు, నీటి మీద నడుస్తున్నాడు. ఈ లోపల ఆయన ఏం చేశాడు చెప్పండి? గాలి వైపు చూశాడని ఉంది బైబిల్లో. గాలి వైపు చూశాడని ఉంది బైబిల్లో. ముహూర్తాల జోలు నీకెందుకు? ఏమంటే మా ఊర్లో ఒక ఆమె ఎలాగా వచ్చింది, అయ్యగారండి మూలరాయి వేసింది మీరే కదా. అవునమ్మా. ఏది స్లాబ్కు ప్రార్థన చేసింది మీరే కదా. అవునండి అమ్మ. ఇప్పుడు మేము ఇళ్లల్లోకి వెళ్ళాలి అయ్యగారు అంది. మంచిదేనమ్మంటే ఆ అమ్మాయి అంటది, రాత్రి పన్నెండు దాటాక ఒంటి గంటకి ఏదే ఇళ్లల్లోకి వెళ్ళాలి పాస్టర్ గారు, ప్రార్థన పెట్టండి అంది. నేనన్నాను, అదేంటమ్మా అంత మాట అన్నావు? మనం పగటి సంబంధులమే గాని, వింటున్నారా మీరు అందరూను? అందరూ ఎక్కడే ఉన్నారా, ఎక్కడికైనా వెళ్ళిపోయారా? అందరూ వింటున్నాం అన్న వాళ్ళు చేసి చూపించండి, ఎంతమంది వింటున్నారో? Very good. మనము పగటి సంబంధులమే గాని, మాట్లాడండి అమ్మా, రాత్రి సంబంధులము కాదు కదా. పగలు ఏర్పాటు చేద్దామమ్మా. రాత్రులు పన్నెండు దాటాక దెయ్యాలు తిరిగే టైం అండి అది, అవునా కదా? దెయ్యాలు తిరిగే టైం. ఆ టైంలో మనం వెళ్ళడం ఏంటండి అమ్మ? పగలు పెడదామంటే మీకు ఇష్టం లేకపోతే మీరు మానేయండి అయ్యగారు. కో అంటే కోటి మంది పాస్టర్ గారులు వస్తారు. మీకు కుదరకపోతే, మీకు టైం లేకపోతే, ఏదో మీరు మా పాస్టర్ గారని, మీరు మాకు బాప్తీసం ఇచ్చారని, మీరు ఏదో మూలరాయి వేసారని మీకు చెప్తున్నాం. కానీ మాకు చాలామంది పాదిరి గారులు తెలుసు అంటే సరే నేనైతే చేయలేనని చెప్పా. రాత్రులు వెళ్ళడం వాక్య విరుద్ధం, అర్ధరాత్రి దాటాక వాక్య విరుద్ధం, అది బైబిల్కి అనుకరించింది కాదు. పోని పోని వేనా దైవజనుడి దగ్గరికి వచ్చావా? ఎక్కడో అన్యుడి దగ్గరికి వెళ్ళావు, మార్పు పొందినోడి దగ్గరికి వెళ్ళావు, రక్షణ అనుభవం పొందినోడి దగ్గరికి వెళ్ళావు. ఏమంటే ఇలాగెళ్ళి నన్ను డిమాండ్ చేస్తావేంటమ్మా, నా వల్ల అవదు అన్నాను. మీరు చెప్పాలి, బైబిల్ అందరికీ ఒకటేనా? తిమోతికో బైబిల్, మీకో బైబిల్ ఉందా?
ఏదో ఒకటి చెప్పండి. ఏమంటే నాకో బైబిల్ నీకో బైబిల్ ఉందా? అందరికీ ఒకటే బైబిలా? అందరికి ఒకటే బైబిల్ కదా, అందరికి ఒకటే వాక్యం కదా, అందరికి ఒకటే వర్తమానం కదా. మరి నేను చెప్పినట్టు వాళ్ళు చెప్పాలి కదా, నేను రానన్నప్పుడు వాళ్ళు రాకూడదు కదా. మీరు నన్ను క్షమించాలి. ఈ లోపల వాళ్ళు వచ్చేసారు. పన్నెండు దాటాక ఒంటి గంటకు మధ్యలో ఇశ్రాయేలు సైన్యానికి ముందు నడిచిన దైవమాను పాట పాడారు. మంచిదే, ఆ రాత్రి వాళ్ళు ఆ కార్యక్రమంలో పాలు పొందారు. మీరు నమ్మండి, ఇంతవరకు మనశ్శాంతి లేదు, ఎప్పుడు కూడా మనశ్శాంతి రాదు. మరలా మొన్న వచ్చారు, అయ్యగారండి తప్పు అయిపోయిందండి, ఓసారి మా ఇంటికి వచ్చి ఏం చేయాలి మీరు, ప్రార్థన చేయండి అన్నారు. నేను రాను. నువ్వు దేవుని బిడ్డవై ఉండి, ప్రభుని కలిగిన వాడవై ఉండి, వాక్యం తెలిసిన వాడవై ఉండి, దేవుని వైపు చూడకుండా, వాక్యం వైపు చూడకుండా, గొలియాతు వైపు చూస్తూ, గాలి వైపు చూస్తూ, వెనుకొస్తున్న ఎవరి వాళ్ళ ఐగుప్తుల వైపు చూసి మునిగిపోతే దానికి నేను బాధ్యున్నా? నేనేమో ముహూర్తాలు పెడతావా? నీకు రోగం వస్తేనేమో యేసుబాబు కావాలా? ఏమంటే మీకు సమస్య వస్తేనేమో దైవజనుడు కావాలా? మీకు ఏదైనా శోధన వస్తేనేమో మందిరంలో ఉన్న విశ్వాసులు కావాలా? మీకు ఏదైనా సంతోషం వస్తే, మీకు ఏదైనా ఆనందం వస్తే అన్యుడు కావాలా మీకు? నేను రాను అని చెప్పా. ఒక మాట అడిగి నేను ముందుకెళ్తా. దేవుని పిల్లలు, ప్రభుని ఎరిగిన వాళ్ళు, క్రీస్తుని కలిగిన వాళ్ళు, బాప్తీసం పొందిన వారు, బలలో పాలు పొందేవాళ్ళు నా మాట వినాలి. ముహూర్తం పెట్టవచ్చా పెట్టకూడదా? మైక్ ఉంది, ముహూర్తం పెట్టవచ్చా పెట్టకూడదా? ఏమండి ఇక్కడ ఉన్న మీ అందరి తరపున మైకులు ఒక్కరు మాట్లాడితే సరిపోద్ది నాకు. పెట్టొచ్చా పెట్టకూడదా? ముహూర్తం పెట్టొచ్చా పెట్టకూడదా? ఏదో ఒకటి చెప్పండి. పెట్టకూడదు. మానేశారా? మానేశారా అని అడిగానే సీరియస్గా. మానేశారా? పోను మానతారా? ముహూర్తం పెడితే దేవుని కోపం వద్దట. దినవృత్తాంతాల రెండవ గ్రంథం ముప్పై మూడు ఆరు ఈ విషయాన్ని మన బైబిల్లో రాశారు. చదువుదాం. మనకు బైబిల్ ప్రామాణిక గ్రంథం రెండు దినవృత్తాంతాల గ్రంథంలో ముప్పై మూడవ అధ్యాయం ఆరో వాక్యాన్ని చదువుదాం. ఏమి రాశాడో రండి. దినవృత్తాంతాల రెండవ గ్రంథం, బైబిల్లో లేనిది నేనేది చెప్పట్లే, బైబిల్లో ఉంది, మీరు చదవాలి. దినవృత్తాంతాల రెండవ గ్రంథంలో ముప్పై మూడవ అధ్యాయం ఆరో వాక్యం. బెన్నహిన్నోము లోయయందు. మైక్ ఏదమ్మనీగా? మైక్ కట్ చేశారు ఎందుకండి? మైక్ ఇవ్వండి ఆ అమ్మాయికి, మైక్ ఇవ్వాలా? స్పీడ్గా ఇవ్వండి, మైక్ స్పీడ్గా ఇవ్వండి. చదువు అమ్మా పాప చదువు.
ఇతడు ఇశ్రాయేలీయుల
ఇతడు ఇస్రా ఆరో వాక్యం అండి. బెన్నహిన్నోము లోయయందు అతడు తన కుమారులను అగ్నిలో గుండా దాటించి ముహూర్తములను విచారించుచు. ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు ముహూర్తం అనే మాట ఇక్కడ ఒక్కసారే ఉంటది. ఎంటైర్ బైబిల్లో మరలా మీకు దొరకదు. మీరు నా మాటలు వినాలి. హల్లెలూయా. ఏం రాశాడో చూద్దాం చూడండి. అగ్నిలో గుండా దాటించి, మాట్లాడండి అమ్మా, ముహూర్తములను విచారించుచు మంత్రములను చిల్లంగితనములను వాడికి
ముహూర్తములను విచారించుచు మంత్రములను చిల్లంగితనమును వాడుక చేయక
కర్ణ పిశాచములతోను సోదగాండ్రతోను సాంగత్యము చేయుచు యెహోవా దృష్టికి బహుగా చెడు నడత నడుచుచు ఆయనకు కోపము పుట్టించెను.
చేయు కర్ణ పిశాచములతోను సోదగాండ్రుతోను సాంగత్యము చేయుచు యెహోవా దృష్టికి బహుగా చెడు నడత నడుచుచు ఆయనకు ఆనందాన్ని పుట్టించెను, ఆయనకి సంతోషాన్ని పుట్టించాను, ఆయనకు ఆనందాన్ని పుట్టించాను అనుందా అని ఉందా అని అడిగాను నేను.
కోపము పుట్టించెను. కోపము పుట్టించి లేదండి
అంటే దీని అర్థం ఏంటి చెప్పండి? ముహూర్తం జోలికి వెళ్తే నువ్వు ఎవరు కోపం పుట్టిస్తున్నావు?
దేవునికి
ఏమంటే యేసయ్యకి నిన్ను చూస్తే ఏమవుతుందంట?
కోపం.
కోపం వస్తుంది. మరి నా మాట వినాలి. మీలో ఎంతమంది ఈ ముహూర్తం జోలికి వెళ్లకుండా ఉన్నారు? మారు మనసు లేనోడు ముహూర్తం పెడితే మారు మనసు ఉన్నోడు పెళ్లి చేస్తాడన్నమాట.